మీరు ఓజీ సినిమాకు వెళ్ళాలి అంటే మీ టికెట్ మీరే బుక్ చేసుకుంటున్నారు కదా. ఏ హాల్లో టికెట్లు ఉన్నాయి, ఎంత రేట్లో ఉన్నాయి, వెనక వరుసల్లో సీట్లు ఉన్నాయా లేదా ముందు కూర్చోవాలా, ఇవన్నీ మీరే చెక్ చేసుకుంటున్నారు కదా. ఇక కొద్ది సంవత్సరాలు ఆగితే మనం ఇంత కష్టపడక్కర్లేదు. ఒకవేళ అప్పుడు నేను ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి వెళ్ళాలనుకుంటున్నానంటే టికెట్ బుక్ చేయని ఒక కమాండ్ ఇస్తే చాలు, టెక్నాలజీ దానంతటా అదే యాప్స్ అన్ని వెతుక్కుని మనకు కావాల్సిన బెస్ట్ సీట్లు, బెస్ట్ థియేటర్ల ఇన్పుట్స్ తీసుకుని టికెట్లు కూడా అదే బుక్ చేసి వెళ్ళండి సార్ అని మనకి ఇచ్చేస్తుంది. ఏంటి నమ్మట్లేదా? మనందరం ఇప్పుడు విచ్చలవిడిగా వాడేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక అడ్వాన్స్డ్ వెర్షన్ ఏజెంటిక్ ఏఐ వచ్చేస్తుంది. నమ్మశక్యంగా లేదా? అసలు ఏంటి ఏజెంటిక్ ఏఐ? ఈ టెక్నాలజీ వల్ల లాభ నష్టాలు ఏంటి? ఈ వారం టెక్నాలజీయాలో మాట్లాడుకుందాం. మనందరం రజనీకాంత్ రోబో సినిమా చూసాం కదా. అందులో సైంటిస్ట్ వసీకర్ చెప్పినట్లుగా చిట్టి రోబో చేసే పనులు గుర్తున్నాయక మీకు అందరికీ? అచ్చం అలాంటిదే ఏజెంటిక్ ఏఐ కూడా. అంటే ఫిజికల్గా ఆ హ్యూమనాయిడ్ రోబో రూపం అయితే ఉండదు, కానీ మన కమాండ్స్ని ప్రాసెస్ చేసుకోవడం, సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, మనం చెప్పిన పనిని చేసి పెట్టడం, ఇక్కడ వరకు ఏజెంటిక్ ఏఐ అచ్చం చిట్టి రోబోలాగానే వర్క్ అంతా చేసి పెడుతుంది. జనరల్గా ఇప్పుడు మనం వాడుతున్న ఏఐ టూల్స్ అయినా చాట్ జీపీటీ కావచ్చు, జెమినై కావచ్చు, పర్ప్లెక్సిటీ, ఇవన్నీ ఏం చేస్తున్నాయి? మనం అడిగిన ప్రశ్నలకి సమాధానాలు మాత్రమే ఇస్తున్నాయి కదా. కానీ ఈ ఏజెంటిక్ ఏఐ మాత్రం మనం ఇచ్చే టాస్క్లను మొత్తం అదే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ పూర్తి చేసి పెడుతుంది ఆ పనిని. పేరులో ఉన్నట్లుగానే ఈ ఏఐ మన పనులన్నింటినీ మనకి ఓ ఏజెంట్లా చేసి పెడుతుందన్నమాట. అందుకే ఆ పేరు పెట్టారు దీనికి. ఈ టెక్నాలజీ ద్వారా అనేక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు రానున్నాయి. మ్యాన్ పవర్ పై పెడుతున్న డబ్బులన్నీ కంపెనీలకు మిగలడంతో పాటు కంప్లీట్గా ఆటోమేషన్ అయిన కారణంగా హ్యూమన్ ఎర్రర్కి అసలు ఛాన్సే లేకుండా పనులన్నీ చక్కబెడుతుంది ఈ ఏజెంటిక్ ఏఐ అని టెక్ నిపుణులంతా భావిస్తున్నారు. ఏఐపై పరిశోధనలు బిగినైనప్పుడే ఈ ఏజెంటిక్ ఏఐ పైన కూడా ప్రయోగాలు మొదలయ్యాయి. అయితే ఈ ఏజెంటిక్ ఏఐను వినియోగించడంలో ఎన్ని లాభాలు ఉన్నాయో అన్నే సవాళ్లు కూడా ఉంటాయి. అందుకే ఈ టెక్నాలజీ కనుక నార్మల్ పీపుల్ చేతుల్లోకి రావడానికి ఇంత టైం పట్టింది. బట్ ఇప్పుడు ప్రపంచమంతా ఆటోమేషన్ వైపు పరుగులు తీస్తున్న టైంలో ఏజెంటిక్ ఏఐని వీలైనంత త్వరగా మార్కెట్లోకి తీసుకురావాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ టెక్ కంపెనీలన్నీ ప్రయత్నాలను ముమ్మరం చేసే open A I, Microsoft, GitHub, A W S లాంటి సంస్థలు ఏజెంటిక్ ఏఐను డెవలప్ చేసి ఓ ఫినిషింగ్ ప్రొడక్ట్గా ప్రజలకు పరిచయం చేయాలని దాని మీద కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాయి.
ఏజెంటిక్ ఏఐ బిజినెస్ వైపు ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడిప్పుడే దృష్టి పెడుతున్నాయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈ ఏజెంటిక్ ఏఐ మార్కెట్ విలువ ఆరు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. రెండు వేల ముప్పై రెండు నాటికి ఈ బిజినెస్ రెండు వందల బిలియన్ డాలర్స్ అంటే పదహారు లక్షల కోట్లు కావచ్చు అని ఒక అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న బిజినెస్లో నార్త్ అమెరికా మార్కెటే నలభై నుంచి నలభై ఆరు శాతం వరకు హోల్డ్ చేస్తుంది. ఇండియా విషయానికి వస్తే ప్రపంచంలో ఉన్న ఏ ఏఐ కంపెనీ అయినా సరే నలభై శాతం బేస్ ఇండియన్ మార్కెటే. మనోళ్ళు ఏఐని అంతలా వాడేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై ఆరు నాటికి తొంభై శాతం భారత కంపెనీలు తమ వ్యాపారంలో ఏఐని భాగస్వామ్యం చేస్తాయని రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇంత అగ్రెసివ్గా ఉన్న భారత్ ఏజెంటిక్ ఏఐని కూడా అంతే ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోగలదని అన్ని కంపెనీలు భావిస్తున్నాయి. సరే, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏం రావా అంటే అదే అసలు సమస్య ఇక్కడ. కొద్ది రోజుల క్రితం మన కింగ్ నాగార్జున ఓ ఇంట్రెస్టింగ్ ట్వీట్ పెట్టారు, ఇది చూడండి. ఆయన పర్సనాలిటీ రైట్స్ మీద ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళారు. అంటే ఇప్పుడు వస్తున్న సాంకేతికత సాయంతో నాగార్జున గారి వాయిస్ని మనం ఇమిటేట్ చేసిన, ఆయన ఫేషియల్ ఫీచర్స్ని మనం వాడుకున్న అదంతా కూడా ఆయన పర్మిషన్తోనే జరగాలి. లేదంటే ఆ వాడుకున్న వాళ్ళు ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షకు అర్హులవుతారు. అంటే ఏఐ తీసుకొస్తున్న మార్పులు చాలా మనుషుల్లో భయాలను కూడా నింపేస్తున్నాయంటానికి ఇదే ఎగ్జాంపుల్. ప్రైవసీ థెఫ్ట్ కావచ్చు, సెక్యూరిటీస్ రిస్క్ కావచ్చు, హ్యాకింగ్ లాంటి భయాలు ఏజెంటిక్ ఏఐ వల్ల ఉంటాయని టెక్ నిపుణులే భయపడుతున్నారు. అయితే ఎలా వాట్సాప్ లాంటి వారికి ఒక ఎండ్ టు ఎండ్ ట్రాన్స్క్రిప్షన్స్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో అలానే ఏజెంటిక్ ఏఐ కూడా కొన్ని పనులకు మాత్రమే పరిమితం చేస్తూ టెక్ కంపెనీలు దాన్ని పబ్లిక్ డొమైన్లోకి తీసుకురావాలని ఆలోచిస్తున్నాయి. అదే జరిగితే మరో రెండేళ్లలో ప్రతి మనిషికి సాంకేతికంగా ఒక చిట్టి రోబో లాంటి ఫ్రెండ్ చేతిలో ఉన్నట్లే.